హరి ఓం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ అరుణాచల పంచరత్నము 4వ శ్లోకం. త్యక్త్వా విషయం బాహ్యం వృద్ధ ప్రాణేన వృద్ధ మనసా స్వాం ధ్యాయన్ పశ్యతి యోగి వేదితిమరుణాచల త్వయి మహీయంతే. ఓయి అరుణాచలుడా, బాహ్య విషయములను వదిలి నిరోధింపబడిన ప్రాణము చేత, నిరోధింపబడిన మనస్సు చేత యోగి నిన్ను లోన ధ్యానించుట చేత నీ అందలి వెలుగును చూచుచున్నాడు. ఈ నీ వెలుగు గొప్పదై ఉన్నది. ఓ అరుణాచలుడా, బాహ్య విషయాన్ని ముందు వదిలి ప్రాణాన్ని నిరోధించి, ప్రాణము నిరోధించగానే మనస్సు నిరోధింపబడగా యోగి లోపల ధ్యానించుట చేత నీ అందలి వెలుగునే ఆయన చూచుచున్నాడు. ప్రాణమనసును నిరోధించగా దృష్టి ఏకాగ్రమైతే అక్కడ అఖండ తేజమైన పరమాత్మ ప్రకాశమునే ఈ యోగి కూడా, ప్రాణ మనసును నిరోధించి తెలుసుకుంటున్న యోగి కూడా నీ అఖండ తేజమునే చూచుచున్నాడు. అదే నీ గొప్ప వెలుగు అన్నారు. మరి నాలుగో శ్లోకంలో యోగ మార్గాన్ని జ్ఞాన యోగంగా మనకి అందిస్తున్నారు భగవాను. మొదటిది తెలుగులో చెప్పబడింది పోనాడి వెలి విషయముల, అంటే త్యక్వా విషయం బాహ్యం. మనస్సు బాహ్యములకు పరుగులెత్తుట చేత నామరూపాలు గోచరిస్తున్నాయి, జగదృశ్యాలు గోచరిస్తున్నాయి. అంతర్ముఖమై హృదయమున స్థిరపడ్డానికి ప్రయత్నం చేసేటప్పుడు నామరూపాలు కనిపించడం లేదు. ఎప్పుడైతే అంతర్ముఖమై హృదయంలో స్థిరపడ్డానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నామరూపాలు కనిపించడం లేదు. అక్కడ నేను నేను అను అహం స్ఫురణయే నామరూపరహితమై హృదయముగా విలసిల్లుతోంది. ఒక్క నామము ఒక్క రూపము లేదక్కడ. కానీ నేను నేను అనే స్ఫురణ మాత్రమే నామరూపరహితమై హృదయంలో విలసిల్లుతోంది. ఈ జ్యోతి ప్రకాశమే అరుణాచలం అవ్వడం చేత అదే నీ హృదయంలో ప్రకాశిస్తున్న అహంస్ఫురణయే అరుణాచల ప్రకాశం అవడం చేత అరుణాచలం యొక్క నిజస్వరూపము గిరిరూపమో అరుణాచల అనే నామమో కాదు. అరుణాచలం యొక్క నిజస్వరూపము మనకి బాహ్యంగా గోచరించే గిరి రూపమో లేకపోతే అరుణాచల అన్నటువంటి నామమో కాదు. అరుణాచలం అంటే నామరూపాలు బాహ్యానికి చెందినవి. మనస్సు బహిర్ముఖమైనప్పుడు మాత్రమే నామరూపరహిత జ్యోతి ప్రకాశముకు అరుణాచలం గిరి రూపాన్ని దాల్చి అరుణాచలం అని చెప్పబడుతుంది. ఎప్పుడైతే మనస్సు బహిర్ముఖమైందో, అంతర్ముఖమైతే అక్కడ ఏముందమ్మా? నేను నేనన్న అహంస్ఫురణగా వెలసిల్లుతూ ఉంటాడు అరుణాచల.
జ్యోతి దర్శనం.
అహంస్ఫురణయే స్వయం ప్రకాశం అరుణాచలుడు నామరూపరహితమై ఉన్నాడు. మనసు బాహ్యముఖమైనప్పుడు మాత్రమే నామరూపరహిత జ్యోతి ప్రకాశముకు అరుణాచలం గిరి రూపాన్ని దాల్చి అరుణాచలం అని పేరు పొందుతోంది. బహిర్ముఖమైనప్పుడే అరుణాచలం గిరి రూపంలో కనిపిస్తుంది. అంతర్ముఖమైతే అరుణాచలం అహం జ్యోతి స్వరూపం అనుభవానికి వస్తుంది.
అహంస్ఫురణ.
స్మరణాత్ అరుణాచలం తలవగనే ముక్తినిచ్చేది. అరుణాచల నామం యొక్క మహిమ వివరింపలేనిది. శివుని రూపమే అయిన ఆ గిరి రూపము జ్ఞాన తపోధనుడును ఎంతో కాలము ఆకర్షించి జ్ఞానాన్ని అనుగ్రహించింది. అది ఈనాటికి కద్దు. ఈ భావాన్ని శ్రీ భగవాన్ తమ అరుణాచల పదికము 10వ పద్యంలో ఇలా కీర్తించారు. స్మరణాత్ అరుణాచలం ఇలా అరుణాచల అని తలవగనే ముక్తినిచ్చేది. అరుణాచలం యొక్క నామ మహిమ ఇట్టిదట్టిదని వివరింపలేం. ఎందుకంటే శివుని రూపమే అయిన ఆ గిరి రూపము జ్ఞాన తపోధనులను ఎంతో కాలం ఆకర్షించి జ్ఞానాన్ని అనుగ్రహించింది. అది ఈనాటికి కూడా జరుగుతోంది, జరిగింది, జరుగుతోంది. ఈ భావాన్ని శ్రీ భగవాను అరుణాచల పదికంలో 10వ పద్యంలో ఇలా కీర్తించారు.
కనితి అంటే కంటిని అంటే చూచాను, కనితి ప్రాణుల లాగికును కాంతి శిఖరమును కొత్తదాని దీనినొక మారించు ప్రాణి శ్రేష్ఠ నడచి వాని లాగుకుని దానికి అభిముఖముగా ననర్చి తనవలే అచలముగా అది చేసి బలిగొనును నా అర్హ జీవుని నిది ఏమో మెలుకువ మనుడి జీవులు హృదిలోన నరుల జీవ హరి ఘనారుణ గిరియే అని 10వ శ్లోకంలో చెప్పారు. అరుణాచల పదికంలో 10వ పద్యంలో చెప్పారు భగవాన్. అంటే అర్థం ఏమిటంటే, ఈ అరుణాచలంలో ఒక కొత్త వింతను చూశాను. కాంతి శిఖరముగు దీనిని పక్వము చెందిన భక్తులు ఒకేసారి దర్శిస్తే చాలు, బహిర్ముఖమవుతున్న ఆ భక్తుల చేష్టలన్నీ ఉడిగిపోయి వారిని అంతర్ముఖుల్ని చేసి వారి అహంతను మింగేస్తోంది. ఎంత ఆశ్చర్యమో కదా! అటువంటి ఈ గిరిని ధ్యానించి లోకులు ముక్తి నొందుదురుగాక. ఎందుకంటే ఈ గిరి యొక్క నిజస్వరూపము హృదయములో అలరు నేను అనే అహంస్ఫురణే. మన హృదయములో అలరుచున్నటువంటి నేను అనే అహంస్ఫురణయే ఈ ఎదురుగుండా కనిపిస్తున్న గిరి యొక్క నిజస్వరూపము. అది అందరి హృదయాల్లోనూ నేను నేను అని అహంస్ఫురణ రూపంతో ప్రకాశిస్తోంది. అదే ఇక్కడ గిరి రూపంలో మనకి దర్శనమిస్తోంది. దీని స్వభావం ఎటువంటిదో తెలియనా? అహంతను అది సృష్టించే జగదృశ్యాలను నాశనం చేసి మింగేస్తూ ఉంటుంది. ఈ అహంస్ఫురణ రూపమై నీ హృదయములో ప్రకాశిస్తున్న నిజస్వరూపమైన అరుణాచల శివుడు భౌతిక నేత్రాలకు అరుణాచలంలో గిరి రూపముగా దర్శనమిస్తున్నాడు. అట్టి దీని నిజస్వరూపం ఎటువంటిదో తెలియనా? అహంతను నేను అనేటువంటి ఈ అహంకారాన్ని అది సృష్టించే జగదృశ్యాల్ని నాశనం చేసి మింగేస్తుంది. అరుణాచల అని స్మరిస్తే చాలు, హృదయంలో నేను నేను అని స్ఫురిస్తున్నటువంటి ఆ స్ఫురస్వరూపాన్ని దర్శిస్తే చాలు, వెలుపల కనిపిస్తున్న గిరి రూపాన్ని స్మరిస్తే చాలు. వెలుపల కనిపిస్తున్న గిరి రూపాన్ని స్మరిస్తూ లోపల స్మరింప చేస్తున్న నేను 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 అనే స్ఫుర రూపమైన స్వయం జ్యోతిని దర్శించువారు యొక్క అహంతను మింగివేస్తుంది. లోపల నేను నేను అంటూ స్ఫురిస్తున్న ప్రకాశం, వెలుపల గిరి రూపాన్ని దాల్చి గోచరిస్తున్నటువంటి గిరిరూపం. గిరిరూపాన్ని ధరించడము, గిరి నిజస్వరూపాన్ని నీ హృదయంలో నేను నేను స్ఫురిస్తున్న దానిని చూస్తూ ఉండడం. ఇలా చేసే వారి యొక్క అహంతను మింగివేస్తాడు ఆయన. బాహ్యంలో గిరిరూపంగా కళ్ళకి గోచరించినా అది లోపల ప్రకాశించే అరుణాచలమే, అనగా అహంస్ఫురణయేనని తెలుసుకోవాలి. కరుణతో నన్నేలగా నాకు నీరు దర్శనము ఒసగి దయచూడరేని తమమున బాధితులు ధరణి నేమారి శ్రమనుంది విడువ దేహమేది నా గతి అరుణాచల అని అరుణాచలం యొక్క నామరూపాలను తలచి శ్రీ భగవాన్ హృదయం ద్రవించి కరిగిపోవడం నిజమే. కరుణతో నన్ను నేలాలని అనుకున్నావు, అందుకే నువ్వు నీ దర్శనాన్ని నాకు ఇచ్చావు అని అరుణాచలం యొక్క నామరూపాలను తలచి శ్రీ భగవాన్ హృదయం ద్రవించిపోయింది. అటువంటి ఎనలేని భక్తితో అరుణాచలుడు కూడా ఉల్లము కరిగి భగవాను సదా అనుగ్రహించింది కూడా నిజమే. అయినా శ్రీ భగవాను మొదటి పదికంలో బయట విషయాల నామరూపాలను వదిలి వెలిగే అరుణాచలునే స్తుతిస్తున్నారు, సూచిస్తున్నారు కూడా. అంటే మనస్సు బాహ్య వస్తువుల్ని విడిచిపెట్టి అంతర్ముఖమైనప్పుడు నామరూపరహితమై వెలిగే అరుణాచలునే దర్శిస్తారు. ఈ పంచరత్న పద్యాలు ఐదింటిలోనూ నామరూపాలు లేక నేను అనే అహంస్ఫురణగా వెలిగే అరుణాచలునే భగవాన్ కీర్తించారు. ఈ అరుణాచలుని ఒక యోగి ధ్యానించి నేను అనే జ్యోతిని దర్శిస్తున్నారు అని శ్రీ భగవాన్ వెల్లడించారు కూడా.
అహంస్మరణ రూపముగా వెలిగే అరుణాచలాన్ని ఒక యోగి ధ్యానించి నేను అనే జ్యోతిని దర్శిస్తున్నాడు అని భగవాన్ వెల్లడించారు. ఈ నాలుగవ శ్లోకంలో ప్రాణ నిరోధమున మనస్సును బంధించి నేను ధ్యానించు యోగి కాంచును అని శ్రీ భగవాన్ దీని గురించే చెప్పారు. ఇక రెండవ పాదం, ప్రాణ నిరోధమున మనస్సు. ప్రాణ నిరోధము అంటే ప్రాణాయామము. ప్రాణాన్ని నిరోధించడం చేత మనస్సును నిరోధింపబడుతుంది. మనో నియంత్రణ చేత ప్రాణము నియంత్రింపబడుతుంది. మనసును నియమిస్తే ప్రాణం నియంత్రింపబడుతుంది, ప్రాణాన్ని నియంత్రిస్తే మనసు నియంత్రింపబడుతుంది. అందువల్ల రెండు ప్రాణాన్ని నిరోధించిన మనసు నిరోధించిన ఒకటే. మనసు నశింపచేయుటియే ఈ రెండిటి యొక్క తాత్పర్యమును.
అదే
సూక్ష్మమైన మనసు యొక్క స్థూల శరీరమే ప్రాణం. మనసు సూక్ష్మంగా ఉంది, దాని శరీరమే ప్రాణం. ఈ స్థూల శరీరానికి ప్రాణం. ఉపదేశసారంలో 11, 12 శ్లోక భావాలతో పై భావాన్ని పోల్చుకోవచ్చు మనం. వాయురోధన లీయతే మనః జాలపక్షివా ద్రోధ సాధనం చిత్తవాయవ చిత్క్రియాయుతాః శేఖయోర్ద్వయీ శక్తి మూలక. ఇవి 11, 12 శ్లోకాలు. వాయువులో నడ్డిన వలబడ్డ పక్షి న్యాయముందు మనము ఉపాయమౌనిదియున్. వలలో చిక్కిన పక్షిలాగా ప్రాణవాయువును నిరోధించడం వల్ల కూడా మనసు నిశ్చలమైపోతుంది. కనుక ప్రాణరోధనము కూడా మనోనిగ్రహానికి ఒక సాధనమే. అంటే రాజయోగ అభ్యాసముతో ప్రాణబంధనమును, రాజయోగ అభ్యాసముతో ప్రాణబంధనమును, జ్ఞానయోగంతో మనోనిగ్రహము చేకూరుతాయన్నమాట. మనస్సు ప్రాణము పుట్టుచోటు ఒక్కటే. ఒకటి బంధిస్తే చాలు, రెండోది కూడా బంధింపబడుతుంది. అందుచేత ప్రాణాన్ని నిరోధించామనుకో, ఆపాము పీల్చి, మనసు నిగ్రహింపబడుతోంది. ఎంతసేపు అనుకుంటే ఉంచగలిగినంతసేపు అది కూడా ఒక సాధనే.
కుంభకం.
అంటే రాజయోగ అభ్యాసం అన్నమాట. రాజయోగ అభ్యాసంతో ప్రాణబంధనము చేత మనసు నిగ్రహింపబడింది కదా. అలాగే జ్ఞానయోగంతో మనో నిగ్రహం కూడా చేకూరుతుంది. మనస్సు ప్రాణము పుట్టుచోటు ఒకటే అవ్వడం చేత ఒకదాన్ని బంధిస్తే మరొకటి కూడా బంధింపబడుతుంది. అదే ఉపదేశారం 12లో చిత్తవాయవ, చిచ్చక్తి సహితమైన చిత్తము, క్రియాశక్తి సహితమైన ప్రాణము. చిత్తం అంటే మనసమ్మ, అది చిచ్చక్తితో కూడి ఉంది.
తెలివి
ఆ చిచ్చక్తితో కూడుకొని ఉన్న చిత్తమును కదులుతోంది, క్రియాశక్తితో కూడుకొని ఉన్న ప్రాణమును అనే ఈ రెండు మూలశక్తి యొక్క రెండు శాఖలు. మూలశక్తికి నేను నేనని స్వయముగా స్ఫురిస్తున్న ఉన్న సద్వస్తువేదో దానికి రెండు శాఖలు. ఒకటి చిచ్చక్తి రూప మనస్సు, మరొకటి క్రియాశక్తి రూప ప్రాణము. మూలశక్తి మాత్రం ఒక్కటే. మూలశక్తి అంటే ఆత్మ, నేను నేను అహం స్ఫురణ, లేదా అదే చిచ్చక్తి. మనోలయము ప్రాణబంధనము అనగా యోగము, అష్టాంగ యోగము చేత, మనోనాశనము జ్ఞానము చేత పొందబడుచున్నది. ప్రాణబంధనం, మనోలయము ప్రాణబంధనము అనగా అష్టాంగ యోగము చేత, మనోనాశనము జ్ఞానము చేత పొందబడుచున్నవి. ఇప్పుడు అష్టాంగ యోగం అని యోగ మార్గంలో చెప్తుంది ప్రాణ నిరోధాన్ని గురించి ఉంటుందమ్మా.
అంతే.
మన భగవాన్ చెప్పేది జ్ఞాన యోగము. యోగము చేత కూడా మనసు నాశనం అవుతుంది. యోగ మార్గము చేత ప్రాణబంధనము చేత ఏమైంది? మనసు లయిస్తుంది తల్లి. అయితే భగవాన్ చెప్పిన జ్ఞాన యోగము చేత మనస్సు నశిస్తుంది. అక్కడ లయిస్తుంది.
ఇక్కడ లయించటము, అక్కడ నశించటము.
బల్బు ఇప్పటికి వెలిగింది. అది లయించిన మరీ తిరిగి లేవచ్చు, కానీ నశించిన లేవదు కదా.
లయిస్తుంది.
అది ఇక్కడ సూక్ష్మం.
మనోలయము అనగా ప్రాణబంధనం అనగా యోగ అష్టాంగము చేత మనోనాశనము జ్ఞానము చేత పొందబడుతుంది. నేను అనే అహంస్ఫురణ ప్రజ్వలమై అంతర్ముఖమైంది మనసు. నేను నేను అనే అహంస్ఫురణ మీదే నిలిచి ఉంది. అది ప్రబలమై ప్రకాశిస్తోంది. అహం బ్రహ్మాస్మి అనడు ఆత్మాకార వృత్తి అనడం సహజం. అప్పుడు తాను ఆ బ్రహ్మమై ప్రకాశిస్తూ ఉంటుందన్నమాట. దానినే అహం బ్రహ్మాస్మి, ఆ అనుభవాన్ని అంటున్నారు అహం బ్రహ్మాస్మి అని.
అదే అదే.
అప్పుడు మనశ్చాంచల్యము, జగద్దృష్టి మెల్ల మెల్లగా తొలుగుతాయి. ఎప్పుడైతే నేను అనే అహంస్ఫురణ ఎందుగనక ఈ అహంత తన ధ్యాసను నిరవధికంగా ఉంచుతూ ఉంటే ఆ స్ఫురణ ప్రజ్వలమై అహం బ్రహ్మాస్మి అనడి ఆత్మాకార వృత్తి అవుతుంది. అది జీవాకార దేహాకార వృత్తి కాదు, ఆత్మాకార వృత్తి. అప్పుడు మనశ్చాంచల్యము, జగదృష్టి మెల్లగా తొలగిపోతాయి. మనస్సు అంతర్ముఖమై తీవ్రమగు ఆత్మనిష్ట ద్వారా సూక్ష్మము నిశ్చలము అయినప్పుడు అట్టి నిశ్చల మనస్సుతోనే, అది మనస్సు కాని మనస్సు, ఆత్మాకారమును పొందిన మనస్సు, అట్టి మనస్సుతోనే అహంస్ఫురణము యొక్క పరమానందము అనుభవానికి వస్తూ ఉంటుంది. దీనిని జీవన్ముక్తి అంటారు. ఇప్పుడు మనస్సు ఉంటుంది, అది
ఆత్మాకారం అయిపోయింది.
గతము వలె బంధించదు, భ్రమపడ లోక విషయాలలోనికి పరుగులు పెట్టదు, నిరంతర ఆత్మాకార ధ్యాసలో ఉంటుంది. దాన్ని జీవన్ముక్తి అంటారు. శరీరం ఉంటుంది, వ్యవహారాలు ఉంటాయి. వ్యవహారాలు తగినంతగా ఈ అహం, ఈ మనస్సు కూడా తగినంత పని మాత్రానికే అది ఉపయోగపడి తర్వాత తన బ్రహ్మాకార వృత్తిలో ఉండిపోతుంది.
బ్రహ్మాకార వృత్తిలో నుంచే మళ్ళీ చిన్న ఆ తలంపు లేచి ఆ క్రియ పూర్తయ్యాక మళ్ళీ తన బ్రహ్మాకారంలో లీనమైపోతూ ఉంటుంది. ఇంత ధీమాగా ఎలా చెప్తున్నానంటే స్వానుభవం చెప్తున్నాను నేను ఈ మాట.
అదే మీ అనుభవం.
బ్రహ్మాకార వృత్తిలోనే ఉంటుంది వ్యవహారానికి, దానిలోంచి చిన్న కిరణంలాగా అది లేచి వచ్చి ఆ పని చేసి మళ్ళీ తన మూలంలో లయమైపోతుంది తప్ప పరుగులు పెట్టదు ఎక్కడెక్కడికో. అసలు ఎంత కావాలో అంతే. అంటే అగ్గిపుల్ల వెలిగించాము, ఎంత కావాలంటే అంత దీపం వెలిగించాక అగ్గిపుల్ల ఆర్పేస్తాం కదా, అలాగే ఆ పని అయ్యాక అంతే దాన్ని వదిలేస్తుంది. దీని జీవన్ముక్త స్థితి యొక్క రుచి అనుభవగోచరం అవుతుంది. అయినప్పటికీ మనోలయము మనోనాశనములకు దారి తీయాలి. లయమైన మనసు నాశనం అయిపోవాలి. ధ్యానం ద్వారా దీన్ని సాధించాలి. నిరంతర స్వరూప స్మరణలోనే ఉండడం వల్ల దీన్ని సాధించవచ్చు. అందువలనే యోగంలో సమాధి అనే చివరి దశకు ముందు ధ్యానం చెప్పారు. మనోలయముతోనే ఉండిపోతే మనోనాశనం ఆలస్యమైపోతుంది. లయించిపోయి హాయిగా అలా ఉండిపోయిందనుకో, మళ్ళీ ఎప్పుడైనా లేచి రావచ్చు. ఇంతకు ముందు మరి మహామునులు అందరూ కూడా కొన్ని వందల సంవత్సరాలు ఆ మనోలయమైన ఆనంద అనుభవంలో మునిగిపోయి మళ్ళీ లేచి వచ్చారు. ఏ వృత్తి అంతకుముందు ఏ ఆలోచనతో మునిగారో ఆ ఆలోచనతో లేచి వచ్చేసారు. కాబట్టి లయించిన మనసు మళ్ళీ ఉదయిస్తుంది, నశించిన మనసు తిరిగి రాదు.
అదే
మరి వ్యవహారం ఎలాగా అంటే అది ఎటువంటి మనసు? బ్రహ్మాకార వృత్తితో ఉండి బంధించని మనస్సు, మోహము వీడిన మనస్సు, జగత్ సత్యత్వ దృష్టి రాలిన మనసు, వ్యవహారం కోసం మాత్రమే ఎంతో అంతే చేసి వదిలివేయబడుతుంది. కాబట్టి ధ్యానం ద్వారా దీన్ని సాధించాలి. అందువలననే యోగంలో సమాధి అనే చివరి దశకు ముందు ధ్యానం చెప్పారు. మనోలయముతోనే ఉండిపోతే మనోనాశనం ఆలస్యమైపోతుంది. ఇది ఆత్మ ప్రయాణంలో ఒక పెద్ద అడ్డంకి. ఇట్లాగా మనోలయంలో చిక్కుకున్న వారు ఎందరెందరో ఉన్నారు. హరి ఓం నమః.